ప్రాథమిక విద్యకు దూరంగా రోడ్డు పక్కన యాచకులుగా ఉంటూ కాలం గడుపుతున్న చిన్నారులను గుర్తించి వారిని పాఠశాలలో చేర్పించేలా చర్యలు తీసుకోవాలని మంత్రి పొంగూరు నారాయణ ఆదేశించారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో బడికి వెళ్లకుండా తల్లిదండ్రులతో యాచక వృత్తిని కొనసాగిస్తున్న వారిని గుర్తించాలని సచివాలయ సిబ్బందికి మంత్రి ఆదేశాలు జారీ చేశారు. చదువు ప్రాధాన్యతను వారికి వివరించి స్కూల్లో చేర్పించాలని సూచించారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సూచనల మేరకు ఇవాల్టి నుంచి సిటీ నియోజకవర్గంలో బడి ఈడు పిల్లలు బడికి వెళ్లేలా చూడాలన్నారు. బాల కార్మికులను సైతం గుర్తించాలని ఆదేశించారు. బడికి వెళ్లకుండా రోడ్డు పక్కన యాచకులుగా ఉంటున్న చిన్నారులకు ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కల్పిస్తుందని, వారిని బడికి పంపే బాధ్యతను ప్రతి ఒక్కరూ తీసుకోవాలని మంత్రి నారాయణ సూచించారు.
అది పెట్టుకోండి కదా. అతనే ఓట్ ఆఫ్ thanks ఇస్తాను దగ్గర దాన్ని యాడ్ చేయకండి. మీరు జాగ్రత్తగా just 30 minutes here and 10 minutes there. And 10 minutes. Where is fine?